ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది అప్పుల గురించి. నేను లాస్ట్ టైం కూడా appulu twaraga teeralante em cheyalo చెప్పాను. కానీ చాలామంది ఆ బెల్లంతో చేసే పరిహారంతో పాటు కొంచెం వాటరు, నది అలాంటి మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది గురువు గారు, దానికన్నా కొంచెం సింపుల్ రెమెడీ అని ఉంటే చెప్పండి అని చెప్పారు. ఎలా చేసిన పరిహారం ఒకటే, దానిలో ఎలాంటి మార్పు ఉండదు. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే 5 మంగళవారాలు నేను చెప్పే పరిహారం చేయాలి. అది ఎలా అంటే, మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి రెడ్ కలర్ డ్రెస్ ధరిస్తే మంచిది. ఆడవారైతే ఆడవారు, మగవారైతే మగవారు, ఎవరైనా ఈ పూజ చేయొచ్చు. ఫలానా వాళ్ళు చేయాలని మాత్రం ఏమీ లేదు సుమా. ఎవరికైతే అప్పులు ఉంటాయో వాళ్ళు చేయొచ్చు. కుటుంబానికి సంబంధించింది కాదని అయితే ఆ ఇంటి యజమాని లేదా ఆ ఇంటి యజమానురాలు, లేదు ఎవరైనా జాబ్ చేసేవాళ్ళు, లేదు ఎవరైనా మ్యారేజ్ కాని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎవరికైతే అప్పులు ఉన్నాయో వాళ్ళు ఈ పరిహారం చేయొచ్చు. అది ఎలా అని అనగా, మీరు మంగళవారం నాడు ఓ బెల్లపు బ్రిక్ అంటే బైట్స్ ఒకటి, అలాగే అది రౌండ్ షేప్లో ఉన్నా పర్లేదు, స్క్వేర్ షేప్లో ఉన్నా పర్వాలేదు, ఓ తమలపాకు, అలాగే కొద్దిగా ఆవు నెయ్యి, 3 ఒత్తులు. మళ్ళీ చెప్తున్నాను, ఓ తమలపాకు, ఓ బెల్లపు గడ్డ, కొద్దిగా ఆవు నెయ్యి, ఓ 3 ఒత్తులు తీసుకొని, ఆ బెల్లపు గడ్డ తీసుకొని ఫస్ట్ మీరు ఏం చేయాలి అని అంటే దాని లోపల భాగం కొంచెం తురమాలి. అంటే మనం ఒక బెల్లపు గడ్డలో దాని పై భాగాన్ని కొంచెం తురిమి, అంటే మనం అందులో కొద్దిగా ఆవు నెయ్యి పోసి ఒత్తేసి దీపం పెట్టే అంతలా మనం దాని లోపల ఒక హోల్ చేసుకోవాలి. ఆ బెల్లపు గడ్డలో మనం నెమ్మదిగా తురిమి మనం దీపం పెట్టే అంతలా చేసుకోవాలి. అలా ఓ బెల్లపు గడ్డను తయారు చేసుకొని ఓ తమలపాకు పైన ఆ బెల్లపు గడ్డను పెట్టి దానికి 3 భాగాలు ఒక గంధం పెట్టి దాని మీద కుంకుమ బొట్లు పెట్టి 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తి వేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపం పెట్టాలి. ఇంతే. దానికి కావాల్సిన తమలపాకు, బెల్లపు గడ్డ, ఆవు నెయ్యి, 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తి అనగా 9 ఒత్తులు. ఏకహారతో కానీ లేదు మీరు కడ్డీతో కానీ దాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత మీరు దీపం పెట్టిన తర్వాత బెల్లపు గడ్డలో మీ మనసులో ఎవరికైతే మీరు అప్పులు ఇవ్వాలో వాళ్ళ అప్పులన్నీ మాకు త్వరగా హరింపబడాలి అని కోరుకోవాలి. కోరుకున్న తర్వాత ఈ పూజ పొద్దున్నే చెయ్యాలి. పొద్దున్నే చేసి దీపం పెట్టిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత దీపం పెట్టి మన మనసులో కోరికలన్నీ కోరుకున్న తర్వాత ఈ దీపాన్ని అలాగే వదిలేసేయాలి. ఇది కొండెక్కిన తర్వాత సాయంత్రం సంధ్యా సమయం అయిన తర్వాత ఓ బౌల్ తీసుకోవాలి. ప్లాస్టిక్దైనా స్టీల్దైనా ఏదైనా పర్వాలేదు. ఓ బౌల్ తీసుకొని మనం దేవుడి దగ్గర హారతి వెలిగించిన బెల్లపు గడ్డ తీసుకొని ఈ వాటర్లో వేసేసేయాలి. ఇవి బాగా కరిగిపోయిన తర్వాత ఆ తమలపాకు ఆ ఒత్తులు తీసి పక్కన పెట్టి కరిగిపోయిన ఈ వాటర్ని తీసుకెళ్ళి మోరీలో పోసేయాలి. చెట్టుకు పోయొచ్చు, బయట పోయొచ్చు, కాలువలో పోయొచ్చు, మోరీలో పోయొచ్చు, షింకులో పోయొచ్చు. ఇలా మనం వాటర్లో కరిగిపోయిన బెల్లం వాటర్ని తీసుకెళ్ళి పారబోసేస్తే మనం వాటర్లో వేసిన బెల్లం ఏ విధంగా కరిగిపోయిందో అలా మన అప్పులన్నీ కరిగిపోతాయని అర్థం. ఇలా 5 మంగళవారాలు చేయాలి. ఒకవేళ ఆడవారికి ఏదైనా ప్రాబ్లం వస్తే నెక్స్ట్ వీక్ నుంచి మొదలు పెట్టచ్చు. కానీ ఖచ్చితంగా మంగళవారం నాడే చేయాలి సుమా. ఇందులో ఎలాంటి సందేహము మీకు వలదు. ఇలా 5 వారాలు మీరు ఈ పరిహారం చేస్తే మీకున్న అప్పులన్నీ హరింపబడతాయి. కృష్ణార్పణ.